పెళ్ళైన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయికి ఆధార్ కార్డులో భర్త పేరు ఎలా యాడ్ చేయాలి, భర్త యొక్క అడ్రస్ ఏ విధంగా యాడ్ చేయాలి. ఇప్పుడున్న మనకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే భర్త పేరు కానీ తండ్రి పేరు కానీ యాడ్ చేయడానికి లేదు అని మనందరికి తెలుసు. మీరు ఆధార్ కార్డ్ సెంటర్కి పోయి అడగండి. కానీ మనం చెప్పే ఈ ట్రిక్ ద్వారా ఖచ్చితంగా అది భర్త పేరు కావచ్చు, తండ్రి పేరు కావచ్చు, మరి దానికి ఎటువంటి ప్రూఫ్స్ కావాలి ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్తాను. ఒకవేళ ప్రూఫ్ లేకపోతే ఎటువంటి ప్రూఫ్ పెట్టాలి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to my channel. పెళ్ళైన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయికి ఆధార్ కార్డులో భర్త పేరు ఎలా యాడ్ చేయాలి, భర్త యొక్క అడ్రస్ ఏ విధంగా యాడ్ చేయాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ఇప్పుడున్న మనకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే భర్త పేరు కానీ తండ్రి పేరు కానీ యాడ్ చేయడానికి లేదు అని మనందరికి తెలుసు. మీరు ఆధార్ కార్డ్ సెంటర్కి పోయి అడగండి, భర్త పేరు కానీ తండ్రి పేరు కానీ మీకు అప్డేట్ చేయడానికి, యాడ్ చేయడానికి అవకాశం లేదని మీరు డైరెక్ట్ చెప్తారు. కానీ మనం చెప్పే ఈ ట్రిక్ ద్వారా ఖచ్చితంగా అది భర్త పేరు కావచ్చు, తండ్రి పేరు కావచ్చు, ఖచ్చితంగా మనం మాడిఫికేషన్ చేసే, అంటే అప్డేట్ చేసుకునే ఆప్షన్ అండ్ కరెక్షన్ చేసుకునే ఆప్షన్ కూడా నేను చెప్పే ఈ వీడియో ద్వారా ఈజీగా చేసుకోవచ్చు. సో ముఖ్యంగా ఇప్పుడు మనం సేమ్ టు సేమ్, ఇప్పుడు మనం పెళ్ళైన తర్వాత అమ్మాయి ఆధార్ కార్డులో భర్త పేరు ఎలా ఎక్కియడం అండ్ భర్త యొక్క అడ్రస్ని ఏ విధంగా యాడ్ చేయడం సేమ్ టు సేమ్ ఎలా ఉంటుందో ప్రాసెస్. సో ఎవరైతే ఫాదర్ నేమ్ కరెక్షన్ చేద్దాం అనుకుంటున్నారో, లేకపోతే ఏదైనా మీ మొత్తానికి ఇప్పటివరకు కొందరికి అసలు ఆధార్ కార్డులో మొత్తానికి తండ్రి పేరు లేదు, వాళ్ళు ఆ తండ్రి పేరుని ఏ విధంగా యాడ్ చేయాలి అనేది కూడా సేమ్ టు సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. కానీ నేను మ్యారేజ్ కార్డ్ని ఉద్దేశించి చెప్తున్నాను. అంటే పెళ్ళైన ఆడవారికి భర్త పేరును ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి అండ్ అడ్రస్ని ఎలా అప్డేట్ చేసుకోవాలి, అడ్రస్ని ఏ విధంగా యాడ్ చేసుకోవాలి అనేది పర్టికులర్గా అదే పాయింట్అవుట్ చేసి చెప్తాను. కానీ మిగతా వాళ్ళు కూడా సేమ్ టు సేమ్ ఇదే విధంగా మీరు అర్థం చేసుకొని నేర్చుకోండి. ఓకే రండి, మరి ఆలస్యం లేకుండా ఈ చిన్న ట్రిక్తో మొబైల్లోనే మన ఇంటి ద్వారా అండ్ ఇంట్లో ఉండి మొబైల్లోనే అండ్ వీలైతే సిస్టమ్ ద్వారానే మీరు అప్డేట్ చేసుకోవచ్చు. మరి దానికి ఎటువంటి ప్రూఫ్స్ కావాలి ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్తాను. ఒకవేళ ప్రూఫ్ లేకపోతే ఎటువంటి ప్రూఫ్ పెట్టాలి అని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి అప్డేట్ కోసం మీరు చూస్తున్నారు కదా, కాబట్టి మన ఛానల్ని ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది చూడండి, సబ్స్క్రైబ్ వెంటనే చేసుకోండి. ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ నేను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. ఇదిగోండి, ఈ వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మీరు గూగుల్లో UIDAI అని కొట్టినా మీకు ఈ పేజీకి అయితే వస్తారు. ఓకే, సో ఇక్కడ లాగిన్ అనే బటన్ ఉంది. దీనికి సంబంధించిన ప్రతి ఆప్షన్ అనేది గురించి మనం మాట్లాడుకుందాం. చెప్తూనే ఉన్నాను, వీడియో సెక్షన్ వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇక్కడ లాగిన్ అనే బటన్ ఉంది ఇక్కడ తమ్ కింద. సో దీని మీద ఇదిగోండి, దీని మీద క్లిక్ చేయండి.
నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, ఆధార్కి ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ ఉండాలి. సో ఆధార్ నెంబరు, ఆ క్యాప్చా ఎంట్రీ చేసేసి లాగిన్ విత్ ఓటీపీ అనండి. మొబైల్కి ఓటీపీ వస్తుంది, ఓటీపీ కూడా ఎంట్రీ చేసేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ పేజీకి అయితే వచ్చేస్తుంది. ఇక్కడ అడ్రస్ అప్డేట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇదిగోండి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, దీని మీద మాత్రం మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ how to work, ఇది ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా మీకు ఇక్కడ క్లియర్గా 8 స్టెప్ల ద్వారా అర్థమయ్యేటట్టుగా చూపెడుతున్నారు. అది ఒకసారి చదువుకోండి వీలైతే. సో ఇక్కడ update address using the head of the family member Aadhaar అని ఉంది రైట్ సైడ్, దిగో దీని మీద క్లిక్ చేయాలి మనం. ఓకేనా? సో దీని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ కూడా ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది కూడా క్లియర్గా మనకు స్టెప్స్ ఉంటాయి, అవన్నీ చదువుకొని కింద లాస్ట్ నెక్స్ట్ అనే బటన్ ఉంది, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనం పెళ్ళైన తర్వాత అమ్మాయి యొక్క భర్త పేరు ఏ విధంగా యాడ్ చేయాలి and at the same time భర్త యొక్క అడ్రస్ని ఏ విధంగా యాడ్ చేయాలి అనేది నేను మీకు చెప్తున్నాను. ఓకేనా? క్లియర్గా వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ పొందాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్? సో ఇదిగోండి, జాగ్రత్త వినండి. సో మిగతా వాళ్ళకు కూడా అంటే ఇది తండ్రి పేరు మిస్ మ్యాచ్ ఉన్న, తండ్రి పేరు ఇప్పటివరకు ఆధార్ కార్డులో లేకున్నా, తప్పు ఒప్పులు ఉన్న తండ్రి పేరులో మాడిఫికేషన్ చేసే పద్ధతి కూడా సేమ్ టు సేమ్ ఇదే విధంగా ఉంటుంది. కానీ నేను ఎగ్జాంపుల్గా మీకు ఇది పెళ్ళైన ఆడపిల్లకి భర్త పేరు ఏ విధంగా యాడ్ చేయాలి, భర్త యొక్క అడ్రస్ ఏ విధంగా యాడ్ చేయాలనేది చెప్తున్నాను. రిమైనింగ్ మిగతా వాళ్ళు కూడా సేమ్ టు సేమ్ ప్రాసెస్ ఇదే విధంగా చూసి అప్డేట్ చేసుకోండి. నేను చెప్తాను చూడండి, వినండి, లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది కదా. సో ఇక్కడ కరెంట్ డీటెయిల్స్ ఏమున్నాయండి, పెళ్ళైన అమ్మాయికి వాళ్ళ అమ్మాయి యొక్క ఇది అడ్రస్ ఉంది. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు భర్త యొక్క పేరు అడ్రస్ రావాలి కాబట్టి ఇక్కడ details of HOF requirement for update అని ఉంది కదా, ఇక్కడ భర్త యొక్క ఆధార్ నెంబర్ అనేది నేను ఎంట్రీ చేశాను. సో పక్కనే క్లిక్ చేస్తే భర్త యొక్క మొబైల్ నెంబర్ లాస్ట్ 4 డిజిట్స్ కనబడుతుంది ఇక్కడ చూసాను చూడండి. సో కింద select HOF relation with the applicant. So ఈ ఆధార్ ఎవరిది, ఇది ఎవరిది చేస్తున్నాము, అమ్మాయిది కదా. సో పైన ఎంట్రీ చేసిన ఆధార్ నెంబర్ ఎవరిది, భర్తది కదా. సో ఇందులోకి వెళ్ళి మీరు భర్త స్పౌస్ అని ఉంది కదా లాస్ట్ ఆప్షన్, సో దీన్ని మీరు సెలెక్షన్ చేసుకోవాలి. అర్థమవుతుందా అండి? సో మిగతా ఫాదర్ నేమ్ కరెక్షన్ చేస్తే ఉంటేనైతే మీ రిలేషన్ పైన నాన్న డీటెయిల్స్, నాన్న ఆధార్ కార్డు ఎంట్రీ చేసేసి, అంటే నాన్న ఆధార్ కార్డు నెంబర్ ఎంట్రీ చేసేసి కింద మీ యొక్క నాన్న అంటే ఫాదర్ లేదంటే మదర్ ఇది ఆప్షన్ అనేది సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి, క్లియర్గా నేను చెప్తున్నాను. ఓకే, సో నేను ఇప్పుడు పెళ్ళైన తర్వాత అమ్మాయి యొక్క Husband Name address change చేయాలనేది నేను చెప్తున్న కాన్సెప్ట్. గుర్తుపెట్టుకోండి, కాన్సెప్ట్ ఎట్లా కన్ఫ్యూజ్ కావద్దు, నేనైతే క్లారిటీగా చెప్తున్నా. ఓకే, సో పైన ఎంట్రీ చేసిన ఆధార్ నెంబరు అమ్మాయి యొక్క భర్తది. సో కింద ఆ భర్త అనేది ఆప్షన్, ఇప్పుడు భర్తనే కదా మరి అయ్యే మన అక్కడ రిలేషను, సో స్పూస్ అని సెలెక్షన్ చేసుకున్నాను. ఓకే, సో తర్వాత డాక్యుమెంట్ ఒకటి అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. మరి ఏం డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి మనం అనుకున్నాం కదా, ఏం చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ కనబడుతున్న ఏదైనా డాక్యుమెంట్ మన దగ్గర అప్లోడ్ చేయాలి. మరి పెళ్ళైన తర్వాత ఏ డాక్యుమెంట్ ఉంటుందండి? ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ తప్ప ఏది ఉండదు, అవునా కదా? మ్యారేజ్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఆధార్ వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఆధార్ చేసుకుంటాం, ఆధార్ వచ్చిన దాన్ని బట్టి మనం ఓటర్ ఐడి చేసుకోవచ్చు, లేకపోతే వీలైతే డ్రైవింగ్ లైసెన్స్ చేసుకోవచ్చు, అవునా కదా? కాబట్టి పెళ్ళైన అమ్మాయికి ప్రజెంట్ అయితే ఏం ఉండదు, మ్యారేజ్ సర్టిఫికేట్ ఒక్కటే ఉంటుంది. ఇంకేదైనా ఉంటే పెట్టుకోండి, నేను అర్థం లేదు. కానీ నాకు ఇక్కడ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది నేను సెలెక్షన్ చేసుకుంటున్నా, అది ఒక్కటే ఉన్నది. Okay, so father name correction చేసుకునేది వాళ్ళకు అయితే కనుక మీరు అక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, లేకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది, లేకపోతే ఓటర్ ఐడి కార్డు ఉంటుంది, అట్లా రకరకాలుగా ఉంటుంది. ఏది తండ్రి పేరు కరెక్షన్ చేసుకోవాలనుకుంటే. సో భర్త పేరు అండ్ భర్త అడ్రస్ రావాలి అంటే ఖచ్చితంగా అక్కడ ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ మాత్రమే మీకు ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ మీరు సెల్ఫ్ డిక్లరేషన్ అనేది ఒకటి ఉంటుంది. మరి ఏ సర్టిఫికేట్ లేకపోతే ఎట్లా అని అంటే ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ అనేది ఆప్షన్ ఉన్నది చూడండి. Self declaration as per notified format for hofbased address update అనేది ఉంది కదా. సో ఆ ఫామ్ ఎక్కడ దొరుకుతుంది ఏంటిది అనేది కూడా నేను చెప్తాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఆ ఫామ్ కూడా సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ కూడా ఫిలప్ చేసి స్కాన్ చేసి మీరు అప్లోడ్ చేయండి, ఒకవేళ మ్యారేజ్ సర్టిఫికేట్ రాని వాళ్ళు. రైట్, అర్థమైంది కానీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ప్రజెంట్ అయితే నేను మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంది, నాకు వచ్చింది కాబట్టి దాని మీద క్లిక్ చేస్తుంటే ఓకే అని మీద క్లిక్ చేసిన. కొంచెం కిందికి వస్తే మరి ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి మనం ఖచ్చితంగా. సో ఇది పీడిఎఫ్ ఫార్మాట్లో 2 MB size లోపట్నే ఉండేటట్టు చూసుకొని మీరు అటాచ్మెంట్ చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా మీకు 100% ఫుల్గా ఉండాలి, 1% 2% ఉంటే వేస్ట్ అన్నట్టే. సో ఓకే అంటే నెక్స్ట్ మీద క్లిక్ చేయండి, ఈ విధంగా వస్తుంది. ఇందాక అనుకున్నాం కదా మనం ఫార్మాట్ ప్రాసెస్లో భాగంగా 50 రూపాయలు అయితే కట్టాలి. ఓకే, సో మేక్ పేమెంట్ మీద క్లిక్ చేయండి. రైట్, సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా, ఇక్కడ కనబడుతున్న QR code scan చేసి యూపీఐ అన్నిటి ద్వారా అమౌంట్ అయితే 50 రూపీస్ గవర్నమెంట్ మనం కట్టాలి. రైట్, సో కట్టిన తర్వాత మీకు సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఎటువంటి బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఏం క్లిక్ చేయకండి, అదే నెక్స్ట్ పేజీకి నెక్స్ట్ పేజీకి అదే ఓకే అవ్వకుంటూ టిక్ మార్కులు వాడుకుంటూ ఈ విధంగా కన్ఫర్మ్ అవ్వకుంటూ వెళ్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా ఒకసారి వీడియో సెక్షన్కి వెళ్ళి వీడియో చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ మన ఎడ్యుకేషన్ పర్పస్గా అప్డేట్ మీకు అందిస్తూనే ఉంటున్నాను. మన దగ్గర ఎటువంటి ఫేక్ లేదు, ఉన్నది ఉన్నట్టే చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ డౌన్లోడ్ అక్నాలజ్మెంట్ వచ్చింది కదా, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ డౌన్లోడ్ చేసుకుంటే ఇందులో SRN service request number అని ఉంది కదా, ఇదిగోండి దీన్ని కాపీ చేసుకోండి. నేను చెప్తాను నెక్స్ట్ ఏం చేయాలో. అందుకే ఈ వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడాలని ప్రతి వీడియోలో నేను చెప్తాను, కానీ ఎవరు చూస్తలేరు.
సో ఇక్కడ హెడ్ ఆఫ్ the family అంటే హోమ్ పేజ్కి వచ్చేసి ఇక్కడి వరకు ఇక్కడ అమ్మాయిది అయిపోయింది ప్రాసెస్. ఇప్పుడు భర్త యొక్క లాగిన్ అవ్వాలి. ఓకే, సో ఇక్కడ మళ్ళీ హోమ్ పేజ్కి వచ్చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. హెడ్ ఆఫ్ the family అని సెలెక్షన్ చేసుకున్నప్పుడు ఏంటంటే అక్కడ భర్తది ఆధార్ నెంబర్ ఎంటర్ చేసాము, రైట్? సేమ్ ఇప్పుడు సేమ్ భర్త యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇదిగోండి ఈ సెక్షన్లో ఎంట్రీ చేయాలి. మళ్ళీ సేమ్ లాగిన్ మీద క్లిక్ చేసి భర్త యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి భర్తకు కూడా ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి, లేకపోతే కాదు. క్యాప్చా ఎంటర్ చేసేస్తే భర్త యొక్క ఆధార్కి ఓటీపీ వస్తుంది, తీసుకొచ్చి ఆ ఓటీపీని ఎంటర్ చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. ఓకే, సో దీనికి సంబంధించి హెడ్ ఆఫ్ the family ఎట్లా మీరు భర్త ఇది తండ్రి పేరు ఎట్లా చేంజ్ చేసుకోవాలని సపరేట్గా కూడా వీడియో చేశాను, వీడియో సెక్షన్లో ఉంది. దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఇది అర్థం కాకపోతే. ఓకే, తండ్రి పేరు కరెక్షన్ ఎట్లా చేయాలి. ఇక్కడ కూడా ఇదిగోండి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి my head of the family HOF request అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఎంటర్ SRN number, ఇందాక మరి అమ్మాయి అప్లై చేసినప్పుడు SRN number వచ్చింది కదా, దాన్ని ఎంటర్ చేసేసి యాక్సెప్ట్ మీద క్లిక్ చేయాలి. అర్థమైందా? సో యాక్సెప్ట్ మీద క్లిక్ చేస్తే ఓకేనా అని అడుగుతుంది, ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. Right, I have accepted the request as a head of the family for sharing your address అని అంటుంది. గో టు డాష్ బోర్డ్ అనండి, కథం అయిపోయింది. ఈ విధంగా అమ్మాయికి పెళ్ళైన తర్వాత భర్త పేరు ఎక్కించడం అండ్ భర్త యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ పెట్టి ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు క్లియర్గా step by step point to point explain చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేను చెప్తాను. And at the same time మీకు తండ్రి పేరు ఇదే ఫార్మాట్లో ఎట్లా చేంజ్ చేసుకోవాలనేది పిల్లలతో సహా పిల్లలకు కూడా ఎట్లా ఏంటిది అనేది కూడా వీడియో చేసి వీడియో సెక్షన్లో ఉంచడం జరిగింది, చూడండి.